నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. బోటి కర్రీ తయారు చేసుకున్నామండి. ఈరోజు మా కర్రీ అండి ఇది. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు అందరూ ఇష్టపడే కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఇలా పచ్చి మసాలా నూరి గనక తయారు చేసుకున్నట్లయితే ఎప్పుడు తినని వారు కూడా తినడానికి ఇష్టపడతారు. కర్రీ తయారీ విధానం చూద్దాం రండి. బోటీ కర్రీకి కావలసిన ఐటమ్స్ ఇవన్నీ. ముందుగా మసాలా రెడీ చేసుకుందాం. మనం కూర ఎంత తీసుకున్నామా అన్నది దాని ప్రకారం తగినంత అల్లం, ఇన్ని వెల్లుల్లి రెక్కలు, కొబ్బరి, జాజికాయ అని ఇలాంటిది ఒకటి ఉంటుంది. ఇలా చూడండి, ఈ కాయ తలుక చిన్న ముక్క. ఈ కర్రీకి ఈ ముక్కే చాలా ఫ్లేవర్ వస్తుందండి. ఇదిగోండి, ఈ మాత్రం ముక్క. 4 లవంగాలు, 4 మిరియాలు, దాల్చిన చెక్క, స్టార్ అనాస 2 రెక్కలు, 2 యాలకులు, జాపత్రి చూడండి చాలా చిన్న ముక్క, 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని మిక్సీ చేసుకుందాం. ముందుగా బోటీని ఫ్రై చేసుకుందాం. బోటీ షాపు వాడు కడిగిచ్చాక కూడా పైన ఒక బ్లాక్ కలర్ పొరలా ఉంటుందండి. నీరు మరిగించి కనుక వేసుకున్నట్లయితే ఈ పైన ఒక లేయర్లా వచ్చేస్తుంది. మనకి బ్లాక్గా ఉన్నది కనుక నచ్చకపోతే ఆ లేయర్ మనం తీసుకోవచ్చు. కడిగి ఇచ్చాక అలా వేడి నీళ్ళల్లో వేసుకొని మరిగించుకొని పై లేయర్ అంతా తీసి నీట్గా కడుక్కొని ఇక్కడ పెట్టుకున్నాము. చూడండి ఎంత బాగుందో, వైట్ కలర్లో కనపడుతుంది కదా. ఇదిగోండి, మరిగించిన నీళ్ళల్లో కడగడం వల్ల స్మెల్ అది ఏమీ రాకుండా చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకుందాం. కొన్నిసార్లు బోటి స్మెల్ ఏం బాగుండదు కదండి, ఇలా కనుక మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీటిని ఫ్రై చేసుకుందాం. తగినంత ఉప్పు వేసి పసుపు వేసుకుని బాగా ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బోటి కర్రీ టేస్ట్ బాగుంటుంది, స్మెల్ అది రాకుండా చక్కగా ఉంటుంది.
చూడండి, ఫ్రై అయిపోయింది. చూసారా, చిటపట సౌండ్ వస్తుంది కదా, ఫ్రై అయిపోయండి. ఫ్రై అయినా వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకుని, కుక్కర్లో అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి, తొందరగా అయిపోతుంది. తగినంత ఆయిల్ వేసుకుందాం. తగినన్ని ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుని సిమ్లో పెట్టుకుని అలా ఫ్రై చేసుకోవాలి. తగినంత పసుపు వేసుకుని, ముందుగా వేసుకున్నాం కదా అందుకని చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ చాలా తక్కువగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి. మనం ముందుగా మసాలా పేస్ట్ని రెడీ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మసాలా వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి మసాలా కదండి, స్మెల్ చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుందండి మాకు. మసాలా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చిన్నగా తరుక్కున్న టమాటా ముక్కలని వేసుకుంటున్నాను. టమాటా వేసాక కూడా ఒక 5 నిమిషాలు అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటా కూడా ఫ్రై అయిపోయిందండి. మనం ముందుగా బోటీని ఫ్రై చేసుకున్నాం కదా, ఈ బోటీని వేసుకుంటున్నాను. బోటీ వేసుకున్నా కూడా ఒక 5 నిమిషాలు మసాలా అంతా ముక్కకి పట్టుకునే వరకు ఫ్రై చేసుకోవాలండి. బోటి కర్రీ ఎప్పుడు మా పిల్లలు ఎవరు తినేవారు కాదు, స్మెల్ బాగుండదని. ఇలా తయారు చేసుకున్న దగ్గర నుంచి అందరము తింటామండి. ఇప్పుడు బోటి కర్రీ అంటే చాలా ఇష్టం. ముందు ఫ్రై చేసుకుని తర్వాత ఇలా చేసుకున్నాం కదా, అందుకు ఎటువంటి స్మెల్ రాదు. పచ్చి మసాలా రుబ్బుకున్నాం కదా, ఫ్లేవర్ ఇంకా బాగుందండి, మంచి స్మెల్ వస్తుంది. బోటి వేసుకున్నా కూడా చూడండి చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు వాటరు వేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకున్నాం కదా, మనం ఇంతవరకు కారం వేసుకోలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాను. కారం వేసుకుని ఒకసారి అలా బాగా కలిపి 5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. 5 విజిల్స్ వచ్చేసాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. కుక్కరు చల్లారిందండి.
వాటరు కొంచెం ఎక్కువగా అనిపిస్తున్నాయి. అలా ఎక్కువగా అనిపించినట్లయితే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కాసేపు అలా ఉడకనిస్తే తయారైపోతుందండి. ఇలా ఉన్నా కూడా పర్వాలేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా గ్రేవీతో కనుక ఉంచుకున్నాం అనుకోండి, రైస్లోకి చపాతీలోకి అన్నింటికీ బాగుంటుంది. చూడండి గ్రేవీతో ఎంత బాగా వచ్చిందో. కాసేపు ఉడకనిద్దాం. బోటి అంటే నచ్చని వాళ్ళు కూడా ఇలా గనక చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి. తయారైపోయిందండి మన బోటి కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇలా ఈ మాత్రం గ్రేవీ ఉంచుకున్నా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని కొన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకొని తయారైపోయిందండి బోటి కర్రీ. బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా గనక మనం చేసుకున్నట్లయితే ఎప్పుడు తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలు కూడా అడిగి మరీ తింటారు, అంత బాగుంటుంది. తయారైపోయిందండి వేడి వేడి బోటి కర్రీ. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.